ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
Janasena కు గాజు గ్లాస్ గుర్తుపై హైకోర్టులో వాదనలు ముగిశాయి. ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. గాజు గ్లాసు గుర్తును తమకు కేటాయించాలంటూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లుగా న్యాయమూర్తి జస్టిస్ బి కృష్ణమోహన్ ప్రకటించారు. గాజు గ్లాసు గుర్తు కేటాయింపునకు సంబంధించిన రికార్డులను కోర్టు ముందు ఉంచేలా కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని కోరుతూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎం శ్రీనివాస్ పిటిషన్ వేశారు. పిటిషనర్ తరపున న్యాయవాది ఎంవి రాజారాం వాదనలు వినిపించారు. ఈసీ నిబంధనలకు విరుద్ధంగా Janasena కు గాజు గ్లాసు గుర్తు కేటాయించిందన్నారు. Janasena తరపున సీనియర్ న్యాయవాది వేణుగోపాలరావు వాదనలు వినిపిస్తూ నిబంధనల ప్రకారమే గుర్తు కేటాయింపు జరిగిందన్నారు. ఈసీ తరపున సీనియర్ న్యాయవాది అవినాష్ దేశాయ్, న్యాయవాది శివదర్శన్ వాదనలు వినిపిస్తూ Janasena ముందుగా దరఖాస్తు చేసుకుందని, మొదట వచ్చిన వారికి మొదట విధానంలో ఆ గుర్తు కేటాయించారని తెలిపారు. పైన పేర్కొన్న రెండు పార్టీలు గుర్తింపు లేని పార్టీలన్నారు. ఇలాంటి పార్టీలు అసెంబ్లీ కాలపరిమితి ముగియడానికి ఆరు నెలల ముందు ఫ్రీ సింబల్ గుర్తుల కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు. గత డిసెంబర్ పన్నెండు తాము దరఖాస్తుల ఆహ్వానాన్ని ప్రారంభించగా అదే రోజు Janasena దరఖాస్తు చేసిందన్నారు. పిటిషనర్ పార్టీ డిసెంబర్ ఇరవైన దరఖాస్తు చేయగా అది ఇరవై ఆరున అందిందన్నారు. ఇరువైపు వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు. మరోవైపు ఎన్నికల సంఘం మాత్రం ఏపీలో టీడీపీ, వైసీపీలను ప్రాంతీయ పార్టీలుగా గుర్తించింది. టీడీపీకి సైకిల్, వైసీపీకి ఫ్యాన్ గుర్తులు కేటాయించింది. Janasena కు మాత్రం ప్రాంతీయ పార్టీగా గుర్తింపు ఇవ్వలేదు. Janasena ను రిజిస్టర్ పార్టీగానే పరిగణిస్తోంది. దీంతో ఆ పార్టీకి ఫ్రీ సింబల్గా గాజు గ్లాస్ గుర్తును కేటాయిస్తూ ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే గాజు గ్లాసు గుర్తు కావాలని Janasena పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. తెలంగాణలో జరిగిన ఎన్నికలలో అదే గుర్తుపై ఆ పార్టీ పోటీ చేసింది. దీంతో ఈ సింబలే కావాలని Janasena పార్టీ కోరుతుంది. ఎన్నికల సంఘం మాత్రం ఫ్రీ సింబల్ జాబితాలో గాజు గ్లాసు గుర్తును విడుదల చేసింది. ప్రతి ఏడాది ఏప్రిల్ నెలలో ఇదే తరహా సింబల్స్ను విడుదల చేస్తుంది. ఇందులో భాగంగా ఈసారి కూడా గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్ లిస్టులోనే విడుదల చేసింది. దీంతో గాజు గ్లాసు గుర్తును తమకే కేటాయించాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరతామని Janasena పార్టీ నాయకులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే గాజు గ్లాసు గుర్తు తమకు కేటాయించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ హైకోర్టులో సైతం పిటిషన్ దాఖలు చేసింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.